రాష్ట్రంలోని రైతన్నలకు కాంగ్రెస్ సర్కార్ పెద్దపీట వేసిందని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. వేములవాడ గుడి చెరువులో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో పాల్గొన్న మంత్రి తుమ్మల దేశంలోనే అత్యంత వరి పంట దిగుబడి ఇచ్చిన ఏకైక రాష్ట్రంగా తెలంగాణ నిలిచిందని సంతోషం వ్యక్తం చేశారు. చేనేత కార్మికుల కోసం ఇండియన్ ఇనిస్టిట్యూట్ ఆఫ్ హ్యాండ్లూమ్ టెక్నాలజీకి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి శంకుస్థాపన చేశారని తెలిపారు. చేనేత వృత్తిపై మక్కువ ఉన్నవారు అక్కడ శిక్షణ తీసుకుంటే ఉద్యోగాలు వస్తాయని అన్నారు. మళ్లీ అధికారంలోకి వచ్చేందుకు ప్రతిపక్షాలు అబద్దాలు చెబుతున్నాయని, వారి మాటలు నమ్మి మోసపోవద్దని ప్రజలకు తుమ్మల నాగేశ్వరరావు పిలుపునిచ్చారు.
ప్రభుత్వంలో ఉన్నటువంటి అన్ని శాఖలకి ఆదేశాలు ఇచ్చాం. ప్రతి ఒక్కళ్ళు కూడా చేనేత కార్మికులు చేసినటువంటి యొక్క వస్త్రాలనే కొనుగోలు చేయాలని అన్ని డిపార్ట్మెంట్లకి ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చారు. తద్వారా మూడు వందల అరవై రోజులు చేనేత బిడ్డలకి పని కల్పించేటటువంటి సంకల్పం ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నది అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అందుకని భవిష్యత్తులో నాకు పని లేదు అనేటటువంటి భావన లేకుండా మీ బిడ్డలు సుఖశాంతులతో ఉండటం కోసం ముఖ్యమంత్రి గారి యొక్క చొరవతోటి ఐఐహెచ్టిని కూడా శాంక్షన్ చేసుకొచ్చాం. ఈనాడు చేనేత వృత్తి మీద మక్కువ ఉన్నటువంటి ప్రతి బిడ్డ ఆ యొక్క ఇన్స్టిట్యూషన్ లో ట్రైనింగ్ పొందితే తప్పకుండా ఇన్స్టిట్యూషన్ నుంచి ఉద్యోగానికే పోయేటటువంటి సంకల్పానికి ముఖ్యమంత్రి గారు శంకుస్థాపన ప్రారంభోత్సవం కూడా చేసుకున్నాం. అదేవిధంగా రైతన్నలకు కూడా ఈ ప్రభుత్వం పెద్దపీట వేసింది. ఏనాడు లేనటువంటి విధంగా సుమారు డెబ్బై లక్షల మంది రైతులు పండించేటటువంటి పంటకి భగవంతుడి దయ వల్ల భారతదేశంలో అత్యధికమైనటువంటి వరి పంట దిగుబడి ఇచ్చినటువంటి ఏకైక రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కోటి యాభై మూడు లక్షల టన్నులు మెట్రిక్ టన్నులు ఈనాడు వరి ఉత్పత్తి చేసినటువంటి తెలంగాణ రైతానికి రైతాంగానికి చేతులెత్తి నమస్కరిస్తున్నాం.